Hi friends, welcome to our channel Dharani all in one life style. ఈరోజు మీ ముందుకు ఒక బెస్ట్ టిప్స్తో అయితే నేను వచ్చేసాను. ఏంటంటే గార్డెన్లో మన మొక్కలు అయితే ఉంటాయి కదండి, ఏ మొక్కలైనా పండ్ల మొక్కలైనా ఫ్లవర్ ప్లాంట్స్ అయినా. సో ఈ విధంగా చిగుర్లు ఎక్కువగా రావాలన్నా నేను ఇచ్చే నేను చెప్పే టిప్స్తో మీరు ఫాలో చేయండి, కంపల్సరీగా రిజల్ట్స్ అనేవి ఉంటుంది. సో నేను మొక్కల్ని అయితే అవి flowering అనేది అయిపోయాక సో ఈ విధంగా నేను మొత్తం కటింగ్స్ పెట్టేసి ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తానండి. అప్పుడు మొక్క చుట్టూతో ఎంత చిన్న చిన్న చిగురులతోని అప్పుడు రీ రీగ్రోతింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మొక్క అనేది అప్పుడు చాలా గ్రోతింగ్ వచ్చి ఫ్లవరింగ్స్ అయినా ఫ్రూట్స్ అయినా కూడా చాలా బాగా పెరుగుతాయి. సో ఈ రిచ్ ఈరోజు నేను ఇచ్చే టిప్ ఏంటంటే, అది మనం ఇంట్లో డైలీ యూస్ చేసేవి వేస్ట్గా పడేసిన వాటితోనే నేను ఇప్పుడైతే మీకు టిప్ అది అనేది చెప్తాను. అది ఎలా ఇవ్వాలి ఏంటనేది చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి. సో చూసారా, ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి, గ్రోతింగ్ కూడా చూస్తున్నారు కదా. నేను ఆల్రెడీ ఫర్టిలైజర్ అనేది ఇచ్చి దాని రిజల్ట్స్ చూసిన తర్వాతే మీకు వీడియో అనేది చెప్తున్నానండి. ఎందుకంటే దాని రిజల్ట్స్ తెలిస్తేనే కదా మీరు చేస్తే రిజల్ట్స్ అనేవి మీకు వస్తుంది. సో ఆ విధంగా ఇప్పుడైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఆ టిప్ ఇంకేంటి కాదండి, మన ఇంట్లో మాగిపోయిన బనానాస్ ఉంటాయి కదా, సో అవైతే ఇవి ఎలాగో చాలా వరకు పడేస్తారు. అలా పడేయకుండా ఈ బనానాస్ని మనం ఫర్టిలైజర్ చేసి మొక్కలకి ఇస్తే చాలా బాగా రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఈ బనానాస్లోని మెయిన్ మనకి ఫైబరు, కాల్షియం, ఐరన్ ఇలాంటివి చాలా రకాలు ఉంటాయి. ఎందుకంటే అవి తింటే మనకు కూడా చాలా హెల్తీగా మంచిది కదా. అవి మొక్కలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. అవి గ్రోతింగ్ అనేవి బాగా పెరుగుతుంది. అండ్ ఇవి ఇవ్వడం వల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉంటుంది. అండ్ ఫ్రూట్స్ ప్లాంట్స్కి ఏంటంటే కెమికల్స్ ఇచ్చే కన్నా మనం ఈ విధంగా ఇచ్చి ఇస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ వెజిటేబుల్స్ కానీ ఏమైనా తిన్నా. అండ్ ఆ విధంగా నేను చేస్తూ ఉంటానండి. ఇప్పుడు ఈ బనానాస్ని నేను చూపించే విధంగా మీరు వాటర్లోని చాలా బాగా కలుపుకోవాలి. అండ్ మీకు నచ్చితే ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోండి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే ఈ విధంగా కలుపుకున్న వాటర్ని ఇందులో మనం ఎంత కలుపుకుంటామో అందులో ఇంకా ఎన్ని వాటర్లో కలుపుకున్నామో దానికి రెట్టింపు వేసుకోవాలి. అండ్ మన మొక్కలకి సరిపోయేటట్టు ఎన్ని కలుపుకున్నా పర్వాలేదు. అప్పుడు కలుపుకున్న తర్వాత ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవాలండి. సో చూసారా, ఇది పొనగంటి కూర అండి. నేను వెజిటే ఆకుకూరలు కూడా వేసుకుంటాను. అండ్ తొలి చూసింది తోటకూర అండి. అవి విత్తనాలు వేసాను, చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. ఇంకా అన్ని రకాల పళ్ళ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. అండ్ నా బిఫోర్ వీడియో ప్రీవియస్ వీడియోలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఏంటంటే మందారం స్టెమ్స్ అండి, కొత్తగా నాటాను. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, చాలా బాగా పాపులర్ అయ్యాయి కూడా, అందరికీ బాగా నచ్చాయి. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.